Hi friends, welcome to ISHA's world. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి మన వీడియోలో మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ అయ్యే వీడియోని షేర్ చేస్తున్నాను. మన ఇంట్లో నిత్యం యూజ్ చేసుకునే వస్తువుల దగ్గర నుంచి gift articles దాకా అన్నీ ఇక్కడ మనకి దొరుకుతాయి అన్నమాట. చాలా తక్కువ అంటే తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. అది కూడా స్టార్టింగ్ ఎక్కడ నుంచి అంటే 9 రూపీస్ నుంచి 999 వరకు ఉంటాయి అన్నమాట. అలానే ప్రతి ఒక్క ఐటమ్ కాస్ట్ నేను మీకు చూపించి చెప్తానన్నమాట. అలానే ఇదంతా చెప్పబోయే ముందు ఒక్కసారి నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. ఇక్కడ మనకి ఎంట్రింగ్లో అనమాట gift articles అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా మనకి 100 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇట్లా ఫ్లవర్ వాజెస్, ఫ్లవర్ బొకేస్, అలానే గ్లాస్ ఐటమ్స్ అండ్ ఇట్లానే ఫ్రేమ్స్, gift articles, అలానే జ్యూసెస్, కప్స్, బవెల్స్, ఇట్లా సెట్స్ ప్రతి ఒక్కటి కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. మ్యాక్సిమం చాలా వరకు 100 రూపీస్కే ఇక్కడ మనకి ఈ స్టోర్స్లో లభిస్తాయి అన్నమాట. అలానే 99 తర్వాత కూడా 999 వరకు కూడా ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని 299, కొన్ని 159, కొన్ని 199 ఇలా వేరియబుల్ కాస్ట్లో ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి కూడా మనకి చీప్ అండ్ బెస్ట్ అనమాట. క్వాలిటీ వైజ్ చూస్తే చాలా బాగుంటాయి. నేనైతే ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాను. అండ్ నేను చాలాసార్లు ఇక్కడ విజిట్ చేశానమాట. నేను యూజ్ చేసే మీకు చెప్తున్నాను, మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ స్క్రీన్ మీద మీకు ఫోన్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది. మీకు ఏదైనా ఆన్లైన్ కావాలి అంటే తప్పకుండా విజిట్ చేసి ఈ నెంబర్కి కాల్ చేసి మీకు ఏ ఐటెం కావాలో కూడా మీరు కనుక్కోవచ్చు అనమాట. అండ్ అలానే ఇక్కడ ప్రతి ఒక్కటి మనకి మ్యాట్స్ కానివ్వండి, లేదా స్టవ్స్ వేసుకునేటువంటి పేపర్ రోల్స్ కానివ్వండి, gift articles కానివ్వండి, ఫ్రేమ్స్ కానివ్వండి, ఫోటో ఫ్రేమ్స్ కానివ్వండి, ఒకటి 99 నుంచి స్టార్ట్ అనమాట. సో మీకు ఏది ఇష్టం అనిపించింది, ఏది బాగుంది అనిపించింది అనేది కూడా ఒకసారి నాతో షేర్ చేసుకోండి. అలానే ఇక్కడ స్పీకర్స్, అలానే బ్లూటూత్లు అట్లాంటివి కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇంకా ఏమేమి ఉన్నాయో నేనైతే వీడియో మొత్తం చూపించేస్తాను, చూసేయండి. సో ఇప్పటి వరకు మీరు gift articles టైప్లో చూసారనమాట. ఇప్పుడు నేను మీకు కొన్ని ఎలక్ట్రికల్ ఐటమ్స్ కూడా చూపించబోతున్నాను, అవి కూడా ఒకసారి చూసేయండి ఏమేమి ఉన్నాయో కూడా. మీకు ఏసీ అనమాట. ఏసీ టైప్లో మనకి మినీ ఏసీ అంటున్నారు కదా, ఇప్పుడు ప్రెసెంట్ అందరూ ట్రెండ్గా యూస్ చేస్తున్నారు. ఆ ఏసీని అయితే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఇందులోకి మనం వాటర్ వేసుకొని ఒక 4-5 ఐస్ క్యూబ్స్ వేసుకుంటే మనకి చల్లగా కూలింగ్ టైప్లో మనకి మంచి ఎయిర్ అయితే వస్తుంది. అలానే ఇది ఛార్జింగ్ పిన్ అనమాట. దీంట్లో కలర్స్ వచ్చే లైట్లు కూడా ఉంటాయి. అలానే స్పీడ్ని పెంచుకోవడానికి బటన్ అనమాట. ఇది మనకి ఎంత స్పీడ్ కావాలంటే అంత స్పీడ్ వస్తుంది అనమాట. సో మీకు ఎవరికన్నా కావాలి అంటే ఇక్కడ ఉన్న స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. అలానే మనకి ప్లాస్టిక్ బకెట్స్, అలానే ఫ్లోర్స్ ఇట్లాంటివి ఏమైనా మనకి క్రాక్స్ వచ్చినప్పుడు మనం ఈ స్టిక్కర్ని యూజ్ చేసుకొని మనము మంచి బెనిఫిట్ అయితే పొందొచ్చు అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఫ్యాట్ కరగడానికి అనమాట, చాలా బాగా యూజ్ అవుతుంది. మజిల్స్ ఎక్సర్సైజ్ అనమాట, మనం వర్కౌట్ చేయకుండానే. ఇది వచ్చేసి 100 రూపీస్కి మనకి return gifts కి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను మీకు షార్ట్స్లో కూడా పెట్టాను కొన్ని వీడియోస్, ఒకసారి చూడండి. బొమ్మ నాకు ఈ బొమ్మ అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీ అందరికి కూడా ఈ బొమ్మ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, నాతో కమెంట్ చేయండి. అండ్ ఇవైతే ఎంత బాగున్నాయో, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని తీసుకొని వెళ్తున్నారనమాట. ఇలాంటివి చూసి చాలా డేస్ అయితే అయిపోయినాయి కదా. మనము వీటిని ఎక్కువగా బొమ్మల కొలువు అలాంటి వాటిలో అయితే చూస్తాం కదా. బొమ్మల కొలువు పెట్టుకునే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎంత న్యాచురల్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చేసాయి అనమాట. తర్వాత ఇది జ్యూసర్ సెట్ అనమాట. మనం జస్ట్ అట్లాగా మనం జ్యూస్ చేసుకోవడానికి ఏ ఫ్రూట్ అయితే పెట్టుకోవాలో ఆ ఫ్రూట్ దాంట్లో పెట్టేసుకొని జస్ట్ ఇలా పెట్టి స్విచ్ ఆన్ చేస్తే చాలు, మనకి ఫ్రూట్తో సహా మొత్తం మిక్స్ అయిపోతుంది అనమాట. తర్వాత మినీ వాషింగ్ మిషన్ అనమాట. నాకు ఇది చాలా బాగా నచ్చింది. చిన్న చిన్న క్లాత్స్ పిల్లలకి, అప్పుడే పుట్టిన పిల్లలకి అలాంటివి వాష్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ అలాగే మనం ఊర్లకు వెళ్ళేటప్పుడు వాడుకోవడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా చిన్న జ్యూసర్ సెట్ అనమాట. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు హ్యాండ్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అలానే ఇవి వాల్ స్టిక్కర్స్ అనమాట. చూడండి ఎంత న్యాచురల్గా ఉన్నాయో. ఇవి మనకి 3 కలిపేసి 159 అట్లా ఆ రేంజ్లో ఉంటాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉంటాయి. సో అందుకనే నాకు కరెక్ట్గా కాస్ట్ గుర్తులేదు, అందుకే నేను మీకు ఇలా చెప్తున్నాను. ఇది మినీ బ్లెండర్ అనమాట. మనకి మిక్సీ జార్ తోటి అవసరం లేకుండా మనకి హ్యాండ్తో తీసుకుని వెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా సరే. బ్యాటరీ అనమాట, ఛార్జబుల్. తర్వాత ఇది ఈ బొమ్మలన్నీ చూడండి ఫ్రెండ్స్ ఎంత న్యాచురల్గా ఉన్నాయో, నాకైతే చాలా బాగా నచ్చేసాయి. ఇక్కడ మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుందన్నమాట. మీకు ఏమైనా కొత్త ఐటమ్స్ కావాలన్నా ఈ నెంబర్కి మనం కాంటాక్ట్ చేస్తే gift articles లాగా ఇవ్వడానికి కానివ్వండి, లేదంటే మన ఇంట్లో పెట్టుకోవడానికైనా అట్లాగా ఏదైనా పెళ్ళిళ్ళకి వాటికి ఇవ్వడానికి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. లైట్ వచ్చేసి లోపల మనకి ఈ చిమ్కీస్ అనేవి ఆ ఎయిర్కి ఎగురుతూ ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో మీకు కనుక నచ్చితే తప్పకుండా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. అండ్ అలానే ఇది మ్యారేజెస్కి అట్లా వాటికి ఇవ్వడానికి చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇది అనమాట. మీకు అడ్రస్ నేను కింద డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు నేను చూపించే ప్రతి ఒక్క ఐటెం కూడాను 100 రూపీసే ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా విజిట్ చేసి తీసుకోండి, లేదా ఆన్లైన్ ఆర్డర్ కూడా ఉంటుంది. సో మీ అందరికీ నేను చూపించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇంత తక్కువ కాస్ట్లో మనకి ఇంత మంచి ఐటమ్స్ వస్తున్నాయండి, ఎవరైనా కాదంటారు చెప్పండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ఐటమ్ 100 రూపీసే. నేను కూడా తీసుకున్నాను. సో మీకు కూడా చెప్తున్నాను, ఒకసారి అక్కడికి వెళ్ళి విజిట్ చేసాము అంటే 100 రూపీస్తో బయటికి రాము ఫ్రెండ్స్. నేనైతే మా హస్బెండ్కి ఏదైనా పర్చేస్ చేసేసాను అనమాట. అంత అన్నీ యూస్ఫుల్గా ఉంటాయి అన్నమాట. ఇది వద్దు అని అనడానికి లేదు. చూడండి ఫ్రెండ్స్, మీకు ప్రతి ఒక్కటి చూడాను నేను పిక్స్ పెడుతున్నాను. సో అన్నీ కూడా 100 రూపీస్ అనమాట. మీ అందరికీ నచ్చితే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. నెక్స్ట్ మిగతావన్నీ కూడాను మొబైల్లో స్క్రోల్ అవుతూ ఉంటాయి, చూసేయండి ఫ్రెండ్స్.
ఇంతవరకు మనకి 100 రూపీస్లో ఉన్నాయి నెక్స్ట్ వచ్చేవన్నీ కూడాను మనకి కాస్ట్ కొంచెం వేరియబుల్గా ఉంటాయి. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే అనమాట. మనకి ఆన్లైన్లో దొరికే వాటికన్నా పోల్చుకుంటే ఇవి చాలా తక్కువగా ఉంటాయి. బ్లూటూత్ కానివ్వండి, హెయిర్ స్ట్రైట్నర్స్ కానివ్వండి, లేదా మినీ ఏసీస్ కానివ్వండి, అలానే డోర్ మ్యాట్స్ కానివ్వండి, బ్లూటూత్లు కానివ్వండి, అలానే స్పీకర్స్ కానివ్వండి, ఇట్లా చాలా ఉన్నాయి. సో మీరు ఒకసారి డైరెక్ట్గా వెళ్ళి చూస్తే బెటర్ అని నేనైతే అనుకుంటున్నాను.
సో ఇవాళకి ఇంతే ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇవాళకి ఇంతే ఫ్రెండ్స్. మరో కొత్త వీడియోలో మరికొన్ని మంచి వీడియోస్ తోటి మీ ముందు ఉంటాను. Thank you for watching.